అందరికీ నమస్కారం. Welcome to my channel. Srirama Navami రోజున ఏం చేయాలి అని తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరాముడిని అందరము ఆరాధిస్తారు. అందుకే ఆయనకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నారు. చైత్రమాస శుద్ధ నవమి ఆయన జన్మదినం శ్రీరామనవమి. ఈ వేడుకలను అంతా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ ఏడాది శ్రీరామనవమి ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో వాడవాడలా పందిళ్ళు వేసి శ్రీరాముల వారి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. అనంతరం పానకం, వడపప్పు, చలివిడును భక్తులకు పంచుతారు. ఆ తర్వాత అన్నదానాలు నిర్వహిస్తారు. శ్రీరామనవమి రోజు పుణ్యం దక్కాలంటే మనము ఈ విధంగా చేయాలి. శ్రీరామనవమి రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. శ్రీరాముడు స్వచ్ఛతకు ప్రతీక. ఈ నేపథ్యంలో శరీరం, మనస్సు శుద్ధిగా ఉండటం పుణ్య ఫలితాన్ని తెస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. స్నానం తర్వాత శ్రీరాముడిని ధ్యానించాలి. శ్రీరాముడి పూజతో పాటు తారక మంత్రాన్ని జపించాలి. ఇంట్లో శ్రీరామ విగ్రహం లేదా ఆయన చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచాలి. ఆ చిత్రపటానికి పసుపు, కుంకుమ, పూలు, గంధంతో అర్చన చేయాలి. అనంతరం శ్రీరామ తారక మంత్రం 108 సార్లు జపించాలి. ఆ తర్వాత ఆయన ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు, ఈ జపం మనస్సును ఏకాగ్రత చేసి పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. రామాయణం పారాయణం లేదా భజనలు చేయాలి. శ్రీరాముని గుణగణాలను స్మరించడం వల్ల ధర్మబద్ధమైన జీవనానికి ప్రేరణ లభిస్తుంది. అలాగే ఇది పుణ్యఫలాన్ని అందిస్తుంది. నైవేద్యం సమర్పించి ప్రసాద వితరణ చేయాలి. శ్రీరామనవమి రోజు దానంతో పాటు సేవ కూడా చేయాలి. ఈరోజు బీదలకు ఆహారం, బట్టలు లేదా నగదు దానం చేయడం శ్రీరాముని కరుణా కటాక్షానికి పాత్రలమవుతాము. ఇతరులకు సహాయం చేయడం వల్ల ఆధ్యాత్మిక ఉన్నతితో పాటు పుణ్యఫలం లభిస్తుంది. వీటిని నైవేద్యంగా సమర్పిస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. కొబ్బరి ముక్కలను శ్రీరాముడికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెడితే అధికారుల నుంచి వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కుదరని వారు శ్రీరామ నవమి రోజు రామయ్యకు సపోటా పండ్లను నైవేద్యంగా పెట్టి వాటిని అందరికీ పంచాలి. కమలాపండు ముక్కలను శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా పెడితే అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. జామ పండును నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి సఖ్యత పెరుగుతుంది. పెద్ద పెద్ద కష్టాలు, అనారోగ్య సమస్యలు ఉంటే పనసపండు ముక్కలను ప్రసాదంగా సమర్పించాలి.
శ్రీరామనవమి ఉత్సవాలను ప్రతి గ్రామంలో వైభవంగా జరుపుకుంటారు. తాటాకులతో పందిళ్ళు, రాములవారి కళ్యాణం, పానకము, అన్నదానాలతో ఊరంతా కలకలలాడుతుంది. సీతారాముల వారిని క్రమం తప్పకుండా పూజించడం వల్ల ఇంటికి సంతోషం, శ్రేయస్సు లభిస్తుంది. జాతకంలోని గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. శ్రీరామనవమి రోజు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసుకుంటారు. శ్రీరామనవమి రోజు రామచరితమానస్, సుందరకాండ వంటివి పారాయణం చేస్తే శ్రీరాముని అనుగ్రహం లభిస్తుంది. నైవేద్యంగా వడపప్పు, పానకము సమర్పిస్తారు. పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పెద్దవారికి పండ్లు, విసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేయాలి. శ్రీరామనవమి రోజు రామాయణం చదువుకోవడం లేదా వినడం చేస్తే మంచి జరుగుతుంది. అందుకే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షంతలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా అవుతుందని భక్తుల విశ్వాసం. వివాహం ఆలస్యమైన వారు సీతమ్మ తల్లికి పసుపు, కుంకుమ, గంధం సమర్పిస్తే వారికి త్వరలో పెళ్లి ఖాయమవుతుంది. ఇలా చేయడం వల్ల సంపద, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. ఎందుకంటే సీతమ్మ లక్ష్మీ ప్రతిరూపమని అంటారు. అందుకే హనుమాన్ దేవాలయాలకు వెళ్ళి హనుమాన్ చాలీసా కూడా పాటించడం ఎంతో మంచిదంటున్నారు. మనమందరము సీతారాముల వారి కళ్యాణాన్ని వీక్షించి మన జన్మ ధన్యం చేసుకుందాము. Thank you for watching. Please subscribe my channel.